Welcome to Nandyal news nine. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పెట్రోల్ పోసుకుని రైతు కుటుంబం ఆత్మహత్యాయత్నం. మీకు నేనున్నానంటూ భరోసా కల్పించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాలకు చేరుకున్న మహానందీశ్వర స్వామి దంపతులు ఘనంగా పూజలు నిర్వహించి గ్రామోత్సవం నిర్వహించిన ఆలయ ఈవో లక్ష్మీనారాయణ. నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో దసరా పండుగ ఇరవైవ ఛాంపియన్షిప్ ఫ్రెండ్స్ షటిల్ టోర్నమెంట్ కరపత్రాలు విడుదల చేసిన ఫ్రెండ్స్ కమిటీ సభ్యులు. నంద్యాల జిల్లా గ్రామ రెవెన్యూ సహాయకులకు చాలీ చాలని జీతాలతో బ్రతుకుతున్నాం, వేతనాలు పెంచాలి, ఇంతటితో మా ఉద్యమం ఆగదు, ధర్నా నిర్వహించిన గ్రామ రెవెన్యూ సిబ్బంది. ప్రజా సమస్యలను సంతృప్తి స్థాయిలో పరిష్కరించండి, కార్యాలయం ఫైళ్లన్నీ ఈ ఆఫీస్ ద్వారానే సమర్పించాలి. రెండు వందల ఇరవై దరఖాస్తులు జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా. కనీస వేతనాలకై ఆందోళనలు, ఆశా వర్కర్లకు కనీస వేతనాలు చెల్లించాలి, ఆశాల నియామకాల్లో రాజకీయ జోక్యం తగ్గించాలి. ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ కదం తొక్కిన విద్యుత్ ఉద్యోగుల నిరసన ర్యాలీ, జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించిన ఏపీజేఏసీ నాయకులు. నంద్యాల శ్రీ నిమిషాంబాదేవి అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా. నంద్యాల జగజ్జనని ఆలయంలో భక్తి శ్రద్ధలతో ప్రారంభమైన మాలా మండల దీక్ష, ఏటేటా పెరుగుతున్న మాలాధారులు, అమ్మవారి దర్శనానికి పోటెత్తిన భక్తులు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.